పోయి కట్ట ఎవరికాళ్ళు కట్ చేసుకున్నారు.
ఓకే. హ్మ్.
దానివల్ల శాంతం కట్టపోవడం వల్ల ఇటు సింగనగర్లోకి ఇటుకు వచ్చినాయి నీళ్లు, లేకపోతే ఈ నీళ్లు ఇటు వచ్చే పరిస్థితి లేదు.
హ్మ్.
ఇంకొకటి ప్రవాహం కూడా ఎక్కువ రావడం వలన ఇటు పక్కన ఉడా కాలనీ అటు కండ్రిక అటు రావడానికి కారణం అది.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అదంతా కూడా కట్ట ఉంది, అక్కడ కట్ట వైపు రోడ్డు కూడా వేశారు.
అవును. హ్మ్.
ఈ దఫా వచ్చిన దాంట్లో వాస్తవాలు మనం ఆలోచించట్లేదు. ఏంటంటే ఒకటి కొల్లేరు ముంపును గురయ్యింది.
హ్మ్.
ఆ కొల్లేరు ముంపు క్లియర్ అయ్యి ఉంటే అసలు ముంపే లేకపోయి ఉంటే, అలాగే ఈ ఉప్పుటేరు ఆ ఇవన్నీ ఉన్నాయి కదా, తూటుకాడ ఇదంతా అవన్నీ లేకుండా క్లియర్గా ఉంటే ఇక్కడ ఇటు వచ్చిన వాటర్ ఇరవై నాలుగు గంటలు వెళ్ళిపోయేది.
హ్మ్. అవునండి. అవును. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
పల్లం నీరు పల్లం ఎరుగు నిజం దేవుడు ఎరుగు అంటారు కదా, వెళ్ళిపోయేది.
అవునండి. అవును. అవును.
ఇటు పక్కన అది ఉండేది.
హ్మ్.
అయితే అది లేకపోవడం అక్కడ సమస్య, ఇక్కడ ఈ కట్టలు తెంచేయడం మరొక సమస్య.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏమనుకున్నారంటే మామూలుగా పదకొండు వేలు పన్నెండు వేలు క్యూసెక్కులకు మించి పెద్దగా రాదు బుడమేరు. ఎప్పుడో ఓసారి రెండు వేల ఎనిమిదిలోనేమో ఎనభై వేల క్యూసెక్కుల దగ్గర నలభై, ఇప్పటిదాకా మూడే మూడు సార్లు వచ్చింది.
అవును.
తొంభైలో ఒకసారి, రెండు వేల ఎనిమిది ఐదు ఎనిమిది మధ్యలో ఒకసారి రాజశేఖర రెడ్డి టైంలో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చింది మూడవది అతిపెద్ద ప్రవాహం.
హ్మ్.
మిగతా టైంలో వచ్చినప్పుడు ఈ కట్ట వెనకాల వరకే ఉండేది.
హ్మ్. హుహు. హ్మ్.
అప్పట్లో వచ్చేటటువంటి అవి మూడే హయ్యెస్ట్. ఆ టైంలో వచ్చేటటువంటి వాటరు ఈ కట్ట లోపల నుంచి వెళ్ళిపోవడం వలన పెద్ద ప్రాబ్లం రాలా.
హ్మ్.
అందువలన అక్కడ కట్ట లోపల మేము పడవలేసుకు తిరిగాం. ఇప్పుడు ఉన్నటువంటి నందమూరి నగరు, ఆంధ్రప్రభ కాలనీ అటు ఏరియాలు, ఇటు ఏరియాలకు వచ్చేటప్పటికి అయితే.
హుహు. హ్మ్.